అందరికీ హాయ్, నేను మీ ఎక్స్ప్లోర్ చేసేవాడిని. సో ఇవాళ అయితే నేను మీకు చూపించబోతున్నాను one of the peaceful places in my surroundings, అదే అనంతసాగరం చెరువు. సో ఇంకా మీరు తమ్నైల్లో చూసింది అయితే నిజమే, దాని గురించి అయితే వీడియోలో ముందరికెళ్తూ అయితే మాట్లాడుకుందాం. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేయండి. ఇప్పుడైతే అనంతసాగరంలో నేనైతే మా మావయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాను. అరౌండ్ సిక్స్ థర్టీకి ఇప్పుడైతే మేము సన్ రైజ్ చూడడానికి అయితే చెరువు దగ్గరికి అయితే వెళ్తున్నాము. వచ్చిన ఎగ్జైట్మెంట్ మొత్తం పోయింది, ఎందుకంటే వచ్చేలాగా సన్ రైజ్ అయితే అయిపోయి ఉన్నింది. ఇంకా సన్సెట్కి వద్దాం అనుకున్నాం కానీ కుదరలా అది. ఇంకా ఇది ఎక్కడో చూసినట్టుంది కదా, అవును తమ్నైల్లో చూసిన ఫోటో తీసింది ఇక్కడ. ఇదిగోండి ఆ ఫోటో. ఈ చెరువు అయితే srikrishnadevaraya గారి మంత్రి అయిన తిమ్మరసు చేత అయితే నిర్మించబడింది. అది కాని పదిహేను వందల ఇరవయో సంవత్సరంలో. ఆ తర్వాత ఆయన శిష్యుడు రాయసం కొండా మురసయ్య ఈ చెరువు కట్టనైతే నిర్మించారు. ఒకసారి ఇక్కడ అలల సౌండ్ వినండి. ఈ అనంతసాగరం చెరువుకైతే నేను ఎన్నిసార్లు వచ్చుంటానో అన్నిసార్లు మా ఊరు చెరువుకు కానీ నేను వెళ్ళుండను. సో ఇప్పుడైతే ఆ డార్క్ రియాలిటీ గురించి అయితే మాట్లాడుకుందాము. సో ఈ చెరువునైతే నిర్మించింది srikrishnadevaraya గారి మంత్రి అయిన తిమ్మరసు అని అయితే నేను మీకు చెప్పాను. నేను మీకు చెప్పడం ఏంటి, గూగుల్లో కానీ ఉంది. సో ఆయనైతే ఈ చెరువుని పదిహేను వందల ఇరవయో సంవత్సరంలో అయితే నిర్మించారు. ఆ తర్వాత ఆయన శిష్యుడైన రాయసం కొండ మురసయ్య ఈ చెరువు యొక్క కట్టని నిర్మిస్తున్నప్పుడు ఆ కట్ట అయితే తెగిపోయిందనమాట. ఆ కట్ట అయితే తెగిపోవడం వల్ల ఈ ఊరు మునిగిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి చాలా పూజలు అయితే చేపించారు, కానీ ఏ ఫలితం లేదు. ఇంకేం చేయాలి అని ఆలోచిస్తూ ఊరి పెద్దల దగ్గరికి వెళ్తే దీనికి నరబలి అంటే మానవ బలి అవసరం అని చెప్పారు. చెరువు కట్టను నిర్మిస్తున్నప్పుడు గొల్లభామ ఆవిడైతే దోశలు అయితే తీసుకొని వచ్చేదంట చెరువు దగ్గరికి. ఇంకెందుకు అని చెప్పేసి ఆవిడనైతే కింద వేసేసి ఆమె మీద చెరువు కట్ట అయితే నిర్మించేశారంట. అది అప్పటి నుంచి అయితే ఈ చెరువు కట్ట అయితే తెగలేదంట. కొద్ది రోజుల తర్వాత ఆమె అయితే అక్కడ శిలగా ఏర్పడింది. కావాలంటే చూడండి.
అదే కట్ట పోస్తా ఉంటే కట్టగా రోజు దోశలు తెస్తుండిందంట ఇడికి.
ఆ,
ఆ తెస్తా ఉంటే ఇన్ని రోజులు పోసినా కానీ నిలవలేదంట.
ఇది చెరువు కట్ట.
ఆ, ఆమె రమ్మ ఆమె దిగనిచ్చి తల తట్టేసానంట.
ఆహా,
ఆ తట్టేసాలకి ఆమె శిల అయిపోయింది.
ఓకే.
ఆ, గొల్లల.
ఆమె ఎవరు అసలు ఆమె? గొల్లభామ.
ఇంకా ఆ శిల కింద అయితే గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి ఊర్లో అయితే ఒక పుకారు అయితే వినిపించింది. దానికని చెప్పేసి రెండు వేల మూడో సంవత్సరంలో జేసీబీ అలాంటివి ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకొని వచ్చి ఆ శిలనైతే తవ్వడానికైతే ప్రయత్నించారు. కానీ మిషన్స్ అయితే పనిచేయలేదు. ఇవైతే నేను చెప్పిన మాటలు కాదు, అనంతసాగరం లోకల్ పీపుల్ చెప్పిన మాటలు. అంతెందుకు, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కానీ అనంతసాగరమే. ఇంకా దీని గురించి గూగుల్లో ఒక ఆర్టికల్ కూడా ఉంది, సాక్షి టీవీది అయితే, అది కానీ చూడండి. కానీ సాక్షి టీవీది కొంచెం వేరేగా ఉంది మొత్తం. ఏంటంటే ఒక గండి ఏర్పడిందంట, గొల్లభామ అయితే ధైర్యంగా వచ్చి ఆ గండిలో నిల్చుంటే ప్రవాహం ఆగి ఇది ఊరు ప్రమాదం తప్పిందని చెప్పి ఆ ఆర్టికల్ అయితే ఉంది. కానీ అనంతసాగరం లోకల్ పీపుల్ చెప్పిన మాటలు అయితే ఇవి. ఇంకా ఇంకా యూట్యూబ్లో కానీ చాలామంది ఫేక్ వీడియోస్ చేస్తున్నారు. కొంతమంది ఏమో అమ్మవారి ఒంట్లోకి వచ్చి నరబలిస్తే చెరువు కట్ట నిల్చొని ఉంటుందని చెప్పేసి చెప్పినందువల్ల అటుగా వెళ్తున్న పాలావిడిని నరబలిచ్చారని చెప్పి చెప్తారు. చూడండి, వీడియో వేస్తా.
ఒకానొక టైంలో చెరువుని కట్టేటప్పుడు ఆ చెరువు కట్ట ఎన్నిసార్లు కట్టినా నిలబడేది కాదంట. ఊర్లో వాళ్ళకి అమ్మవారు ఒంట్లోకొచ్చి నరబలి ఇస్తే చెరువు కట్ట నిలబడుతుందని చెప్తారు. అప్పుడు ఆ గ్రామస్తులు అటుగా పాలమ్ముతూ వెళ్తున్న ఒక మహిళని తల నరికి ఆ చెరువుకి బలిస్తారు.
అనంతసాగరం పీపుల్ ఇది చెప్పిన మాటలైతే నేను మీకు చెప్తున్నాను. సో ఈ వీడియో అయితే ఇంతే. దీని గురించి అయితే మీరు ఏమనుకుంటున్నారో కింద అయితే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye. And don't forget to subscribe my channel. ఇంకా నాకు ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది, దాన్ని కానీ ఫాలో చేసుకోండి.